శ్రీకాకుళం జిల్లా పాతపట్టు నిర్వహిస్తున్న శంకారాం సభలో లోకేష్ మాట్లాడుతున్నారు నేను జగన్ అడుగుతున్నా సొంత అమ్మ చెల్లి నమ్మట్లేదు మేము మిమ్మల్ని ఎట్లా నమ్మాలి స్వామి ఎన్నికల ముందలా అమ్మని చెల్లిని వాడుకున్న వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత మెడబట్టి బయటకు ఈ ఈరోజు సొంత చెల్లెలు ఒక పక్కన షర్మిల గారు ఇంకో పక్కన సునీత గారు ఏకంగా మాకు ప్రాణహాని ఉంది అని చెప్పే పరిస్థితి ఇక్కడ ఉన్న మహిళలు ఆలోచించాలా ఇంట్లో ఉన్న మహిళలకే రక్షణ కల్పించలేకపోతే మనకే రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని అంతెందుకు షర్మిల గారు ఈరోజు జగన్ గారు వ్యతిరేకంగా మాడుతుంటే ఏకంగా వైకాపా పార్టీకి చెందిన పేటిఎం కుక్కలు ఆమె పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు ఎవరికి పుట్టారని అడుగుతున్నారు ఏకంగా ఆమె పెళ్లి గురించి కూడా మాట్లాడుతున్నారు అంటే చూడండి ఆయన పరిపాలన గురించి సొంత కుటుంబ సభ్యులు మాట్లాడినా వాళ్ళ పైన ఆరోపణలు చేసేదానికి ఈ పేటిఎం కుక్కలు బయలుదేరినాయి అంతందుకు దివంగత నేత అని చెప్పుకుని బతికే వీలు ఏకంగా రాజశేఖర్ రెడ్డి గారు పరువు కూడా రోజు తీసేసే పరిస్థితికి వచ్చారు జగన్ ని చూస్తే ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు ఏంటది కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ జగన్ కి రెండు బటన్లు ఉంటాయండి బల్లపైన పైన ఒక బటన్ బులుగు బటన్ కానీ బల్ల కింద కూడా ఒక బటన్ ఉంటుంది అది ఎర్ర బటన్ అండి మనందర కంపడే బటన్ బులుగు బటన్ ఆ బటన్ నొక్కుతాడు అకౌంట్లో పది రూపాయలు పడుతుంది కానీ అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను ఇంకా రేప మాప ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు రేప మాప వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడండి ఒక గొట్టం పట్టుకుని వస్తాడు ఉఫ్ అని ఊదమంటాడు ఎవరు ఊదదు పొరపాటున ఊదితే అమ్మాయి ఇంత గాలి పీల్చున్నా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్ ఇంకా భూమ్ భూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ కొత్తగా స్పెషల్ స్టేటస్